మీకు తెలుసా శ్రీకృష్ణుడు చివరిసారిగా వేణువు వాయించిన సమయం ఎప్పుడు? ఆ సమయంలో ఆయన బృందావనాన్ని విడిచి ద్వారకలో ఉన్నాడు. కానీ బృందావనంలో మాత్రం శ్రీకృష్ణుడి ఆలోచనలతోనే రాధాదేవి జీవితమంతా గడిపింది. రాధాదేవి చివరి క్షణాలను చూడాలనే తపనతో శ్రీకృష్ణుడు ద్వారక నుండి కొత్త ఆలోచనలతో బయలుదేరి ఆమెను కలుసుకుంటాడు. కొద్ది రోజుల పాటు కృష్ణ సేవలో గడిపిన రాధాదేవి తన జీవితం ముగియబోతుందని తెలుసుకుంటుంది. ఆ విషయం గ్రహించిన శ్రీకృష్ణుడు రాధాదేవి ముందు నిలబడి, రాధా, నీ కోసం నేను చివరిసారిగా ఏమి చేయగలను అంటాడు. అప్పుడు రాధాదేవి మెల్లగా నవ్వుతూ చెప్తుంది, కృష్ణ, నీ వేణుగానం ఒక్కసారి వినిపించు, అది నా ప్రాణానికి తీయనైన స్వరం అవుతుంది అని. ఆ మాట విన్న శ్రీకృష్ణుడు తన వేణువును తీసుకొని బృందావనంలోని ప్రతి జ్ఞాపకాన్ని స్మరించుకుంటూ స్వరమిస్తాడు. ఆ సంగీతాన్ని వింటూ రాధాదేవి కళ్ళు నెమ్మదిగా మూస్తుంది. శ్రీకృష్ణుడు ఆమె కళ్ళు మూసే వరకు ఆ మధుర గానం ఆపకుండా వాయిస్తూనే ఉంటాడు. రాధాదేవి శరీరం విడిచిన క్షణం తర్వాత శ్రీకృష్ణుడు ఆ వేణువును మళ్ళీ ఎప్పటికీ తాకకూడదని నిర్ణయిస్తాడు. అదే రాధాకృష్ణుల అమర ప్రేమ కథ. మీకు రాధాకృష్ణుల ప్రేమ నచ్చిందా? అయితే ఒక్క మాటలో రాధాకృష్ణుల ప్రేమ గురించి కామెంట్స్లో చెప్పండి.